సార్, మీ డిమాండ్స్ ఏంది సార్? ఈ రోజు ఈ సదస్సు ఏర్పాటు చేసిండ్రు కదా, మీ డిమాండ్స్ ఏంది?
మా అంటూ ప్రత్యేకమైన కొత్త డిమాండ్స్ కాదండి, మా మా కోరికలు వేరే కొత్త కోరికలు కాదు. మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి మా బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో మాకు ఆరు నెలలకు ఒకసారి డిఏ అని ఇస్తారు. అది ఆరు నెలలకు ఒకసారి అట్లా ఇప్పుడు ఆరు డిఏలు జూన్ వస్తే ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
ఆరు నెలలకు ఒకసారి రావాలి.
ఆ ఆరు నెలలకు ఒకసారి ఈ ఈ యొక్క ఈ సరుకులు పెరిగిన వాటి అనుకూలంగా మాకు దాన్ని కేటాయిస్తారు. అవి డిమాండ్స్ కావు, అవి మా హక్కు అది. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటంటే మా ఉద్యోగులు పదవి విరమణ చేస్తే అరవై సంవత్సరం అరవై ఒక్క సంవత్సరం పదవి ఉద్యోగం చేసి విరమణ చేస్తే ఆ అప్పుడు వచ్చేది మాకు బెనిఫిట్. మా మేము సర్వీస్ మొత్తం చేసింది అప్పుడు వస్తుంది మాకు. ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు వస్తాయి. బిడ్డ పెళ్లి చేసుకోవాలో ఇల్లు కట్టుకోవాలనే ఆశతోని ఉంటాం మేము. కానీ అటువంటి బెనిఫిట్స్ కూడా మాకు రావాల్సిన, మేము దాచుకున్న పైసలు అవి. జీపీఎఫ్ అని మాకు నెలకింత కట్ అవుతాయి, సంవత్సరానికింత జీతం నుంచి కట్టు అయిన డబ్బులు దాచుకున్న డబ్బులు అవి.
జీతంలో నుంచి కట్ అవుతుంది.
మరి మాకు ఈ ఈహెచ్ఎస్ అని కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఉద్యోగపరంగా మేము చేసినా కూడా మా కుటుంబ సభ్యులకు నలుగురికి సదుపాయం కల్పిస్తారు. అది అవి మాకు రావాల్సినవి, అవి కూడా రావట్లేదు. ఒకవేళ ఈహెచ్ఎస్ కార్డులు లేవు, మేము ప్రైవేట్ దాంట్లో వైద్యం చేసుకున్నా కూడా ఆ బిల్లులు పాస్ అవుతాయి మాకు. ఆ బిల్లులు సంవత్సరాల తరబడి పాస్ కావటం లేదు. మేము ఒకటే కోరుతున్నాం, మేము ప్రభుత్వానికి ప్రజలకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వాన్ని నడిపేది ప్రప్రద ప్రప్రదమైన పౌరులం మేము, ఉద్యోగులం. మేము ఉద్యోగులం సక్రమంగా పనిచేస్తేనే మీకు మాకు గ్రామ స్థాయి కానీ వార్డు మెంబర్ వార్డు స్థాయి వరకు కూడా సంక్షేమ పథకాలు జారవేసేది మేము, ప్రభుత్వాలకు పేరు తెచ్చేది మేము. మేము వేరే కోరికలు కొత్తగా మాకు ఏమో అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని కూడా మేము అడగటం లేదు. మాకు బాధ్యతగా పిఆర్సీ రావాలి, ఈ బెనిఫిట్స్ రావాలి. మరి ఆరోగ్యరీత్యా రిటైర్మెంట్ అయిన పెన్షనర్స్ వారికి కూడా ఇప్పుడు రిటైర్మెంట్ అయినాక వాళ్ళ కుటుంబాలకు ఆ వైద్య అవసరాలు చాలా ఉంటాయి మాకంటే వాళ్ళకి. వాళ్ళకు కూడా ఇప్పటివరకు బిల్లులు రాకపోవడము, వాళ్ళు రోజు ఫోన్లు చేయడము, ఆ మంచాల పడడము, బిల్లులు రాక హాస్పిటల్లో వైద్యం కట్టి మన బయటికి రాలేకపోవడము.
గీ గీ సమస్యలు ఉన్నాయి మాకు, గీ బాధలు ఉన్నాయని ఈ మధ్య కాలంలో ఎవరినన్నా కలిసిండ్రా మీరు?
మేము ముఖ్యమంత్రి గారిని ఐదు సార్లు కలిసినాము.
ఐదు సార్లు.
ఐదు సార్లు మేము ముఖ్యమంత్రి గారిని కలిసినాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా మాతోని మాట్లాడడం జరిగింది. మరి అక్కడికి పోయినప్పుడేమో మా సమస్యలన్నీ తీరినట్టే అనిపిస్తున్నాయి. మరి బయటకు వచ్చే వరకు మళ్ళీ ఏమీ లేకుండా పోతున్నాయి. ఈ మరి లోపం ఎక్కడ అధికారుల దగ్గర ఉందా? మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇచ్చినా కూడా మాకు పనులు జరగకపోవడం అనేది చాలా దురదృష్టకరము.
ఆదేశాలు ఇచ్చినట్టు అంటే
ఇచ్చి ఇస్తున్నారు, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది ఉన్నదని చెప్తున్నారు. మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం, మేము మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. మేము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడము మేము
ఈ యాభై ఏడు డిమాండ్లలో ఆర్థిక ఆర్థికంతో సంబంధం లేని వాటి కూడా ఉన్నాయంట.
కొన్ని కొన్ని ఆర్థికంగా కొన్నే ఉన్నాయి మేడం, ఆర్థిక సమస్యలు అనేది కొన్నే ఉన్నాయి. ఇప్పుడు డిఏ అని కానీ పిఆర్సీ అని కానీ ఇవి ముఖ్యమైన ఆర్థిక పరిస్థితులు.
పిఆర్సి.
మిగతా అన్నీ ఈ ఈహెచ్సి అని మన హెల్త్ కార్డు కానీ ఇట్లాంటి చాలా ఆర్థికపరమైన మనకు త్రీ వన్ సెవెన్ జీవోల ట్రాన్స్ఫర్స్ కానీ, భార్య ఒక కాడ భర్త ఒక కాడ, దానికోసం మన ఈ ప్రభుత్వం వచ్చినాక మేము త్రీ వన్ సెవెన్లో మేనిఫెస్టోలో పెట్టినప్పుడు త్రీ వన్ సెవెన్ జీవోని మేము తప్పకుండా అమలు చేస్తామన్నారు. అది అమలు కాలేదు. ఇంకా భార్య ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, భర్త ఒక కాడ పనిచేస్తున్నారు. అలాంటి మాకు ఆర్థికేతరమైన అటువంటి సమస్యలు ఉన్నాయి. అవి కూడా అవి కూడా పరిష్కారం కావటం లేదు.
మొత్తం మీద ఈ సర్కార్కి ఏం చెప్తారు సార్ ఫైనల్ గా మీ డిమాండ్స్ ఏంటి?
మేము తప్పకుండా మేము మా డిమాండ్స్ ఏం మా డిమాండ్స్ అంటే సర్కార్కు వ్యతిరేకం కాదు, మేము ప్రజల సంక్షేమ పథకాలు తీసుకుపోవడానికి పనిచేస్తున్నాము. మేము ఒక రోజు కూలీ పోయినా కూడా కూలీ పని చేస్తే సాయంత్రం వరకు కూలీ డబ్బులు ఇచ్చి పంపిస్తారు. మేము కష్టపడి పని చేస్తున్నాం. మేము ఊరికనే మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, కష్టపడి పని చేస్తున్నాం. నెలవారీగా మాకు ఆ నెల రోజుల జీతం ఒకటో తారీఖు ఇస్తున్నారు, సంతోషం. కానీ మేము దాచుకున్న పైసలు కానీ ఇలాంటి బెనిఫిట్స్ కానీ ఆర్థికేతరమైన బెనిఫిట్స్ కానీ అవి మాయి మాకు రావాలని చెప్పి మేము ప్రత్యేకంగా మేము ఈ ధర్నా చేయడం మాకు కూడా ఇష్టం లేదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వంలో పనిచేసుకుంటూ పోతున్నామంటే మేము కూడా ప్రభుత్వం ప్రభుత్వమే
మొత్తం మీద సానుకూలంగా ముంగడికి పోతున్నాం, అర్థం చేసుకుని ముంగడికి పోతున్నాం, వ్యతిరేకంతో చేర్చుకోవద్దు అంటున్నారు, అంతేనా?
ముంగడి పోతున్నాం. దయచేసి దయ దయచేసి మేము ఇప్పటి వరకు ఓపిక పెట్టినాం. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఒకటో తారీఖు జీతం ఇస్తామన్నారు, ఇస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మేము ఓపిక పెట్టినాం. సంవత్సరంన్నర అవుతుంది. మేము ఇప్పటికి కూడా మేము దశల వారీగా కార్యక్రమాలు ఇస్తాం, ఒకటే రోజు ఇయ్యము. దీని తర్వాత నెక్స్ట్ కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు ఒక మా జేఏసీగా ఏర్పడి అన్ని ఉద్యోగ సంఘాలు యాభై ఏడు జేఏసీగా రెండు వందల ఏడు సంఘాలు అన్ని జేఏసీగా ఏర్పడి ఈ యొక్క కార్యాచరణను ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ఆ కార్యాచరణ ఇంకా ఇంకా ముందుకు పోకుండా ఇక్కడితో దీనికి సమాప్తం చెప్పేటట్టు ప్రభుత్వం చర్యలు
ఇక్కడ మీ సమస్యలు పరిష్కారం చేస్తే మీరు ఇక్కడ ఆగుతారు, లేకపోతే తదుపరి చర్యలు ఉంటాయి.
తప్పకుండా తదుపరి చర్యలు మేము తదుపరి కార్యక్రమాలు చర్యలు అంటే మేము కాదు కార్యక్రమాలు చేపట్టేటందుకు మేము తప్పకుండా ముందుకు జేఏసీ అలా నిర్ణయిస్తుంది. దాని ప్రకారంగా మేము ముందుకు పోతాం.